Hi friends, welcome to my channel. ఈరోజు నేను మేతి చపాతీ చేస్తున్నాను. కావలసిన ఇంగ్రీడియంట్స్: గోధుమ పిండి, మెంతికూర, కారం, జీలకర్ర, పెరుగు, ఉప్పు. ముందుగా నేను 1.5 కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. దానిలో ఇలా మెంతికూర చిన్నగా ముక్కలు తరుక్కొని దానిలో వేసుకోవాలి. తర్వాత దానిలోకి కొద్దిగా జీలకర్రని యాడ్ చేయాలి. జీలకర్ర అయినా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే వాము కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే జీలకర్రని యాడ్ చేస్తున్నాను. తగినంత సాల్ట్ వేసుకోవాలి. మనకి ఎంత సాల్ట్ కావాలనుకుంటామో మనం అంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కారం యాడ్ చేసుకోవాలి. మనకి సరిపడా కారం యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక 3 స్పూన్లు పెరుగు యాడ్ చేసుకోవాలి. దీన్ని మెత్తగా మెత్తగా అన్నీ కలుపుకోవాలి. ముందు మెత్తగా కలుపుకుంటే మనం చపాతీ ఎంత బాగా మెత్తగా కలుపుతామో అంత బాగా పొంగుతుంది చపాతీ. తర్వాత కావలసినవి నీళ్లు యాడ్ చేసుకుంటూ పిండిని మెత్తగా కలపాలి. ఇలా అన్నీ వేసుకొని చపాతీ పిండిని ఇలా మెత్తగా ముద్ద చేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. అలా కొద్దిగా నానిందనుకోండి పిండి, చాలా చపాతీలు పొంగుతూ ఉంటాయి, చాలా బాగుంటాయి. నేను చూపిస్తాను. ఇలా కలుపుకున్న మెత్తగా అయిన తర్వాత 10 నిమిషాల తర్వాత ఇలా పిండిని 2 భాగాలుగా చేసుకొని కొంచెం చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఇలా నేను మా ముగ్గురికని సరిపడా కలిపాను. మీరు కూడా ఎంత కావాలి, ఎంతమందికి కావాలంటే అట్లా కలుపుకోవచ్చు. ముందు నేను ఇట్లా ఉండలు చేసుకొని ఇలా మెత్తగా రౌండ్ చేసుకున్నాను. తర్వాత ఇలా పొడి గోధుమ పిండిని తీసుకొని ఇలా దీనిలోకి ఒత్తుతూ ఇలా పిండి అద్దుతూ ఇలా చపాతీని చేసుకోవాలి.
అండి, ఇలా ఒత్తుకున్న చపాతీల్ని ఇలా కాల్చుకోవాలి. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో చపాతీలు. ఇలా కాల్చుకొని మనం చివరికి కాలడం అయిపోయిన తర్వాత ఒక స్పూను నెయ్యి వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ బాగుంటుంది. మీకు కనుక నా చపాతీ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.